హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి? జుట్టు పెరగట్లేదు, జుట్టు పెరగట్లేదు. అందరి ప్రాబ్లం అదే కదా. మేం చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ మాకి కుంకుడుగాయలు, ఈటా కొబ్బరి నూనె అంతకు మించి ఇంకేది మేము వాడేవాళ్ళం కాదు. అప్పుడే మాకు జుట్టు చాలా బాగుండేది. కానీ అమ్మ చనిపోయిన తర్వాత మేము ఇంకా అవి దంచడము అదంతా కష్టం అని చెప్పేసి ఇంకా షాంపులు వాడడం మొదలుపెట్టాము. షాంపులు వాడాక మా జుట్టు మొత్తం పోయి చాలా తగ్గిపోయింది. ఇంకా అలా పోతూ ఉన్నప్పుడు కొంచెం అప్పుడప్పుడు కొన్ని టిప్స్ ఫాలో అవుతూ అట్లా చేస్తున్నప్పుడు కొంచెం బెటర్ అయింది. మరి నా జుట్టుకు నేను ఏం యూజ్ చేస్తాను అని చాలామంది అడుగుతున్నారు కదా, దానికోసమని నేను ఈరోజైతే మీకు చూపించాలనుకుంటున్నాను. నేను తలకి ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, ఎలా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తలకి ఆయిల్ ఏ విధంగా మనము పెట్టాలి అనేది, ఇంకా అలాగే మన తల ఎలా ఉంటే హెయిర్ పెరుగుతుంది, ఇట్లాంటివన్నీ మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటూ మాట్లాడదాము. ఇప్పుడు నేను ఎలా ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాను అనేది చూపిస్తాను. కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఒక రెండు రెండు రెమ్మలు అయితే సరిపోతుంది. రెండు రెమ్మలు కరివేపాకు, అలాగే కొన్ని మెంతులు కనిపిస్తున్నాయా? మెంతులు ఇగోండి ఇందులో వేసుకుంటున్నాను. ఒక బౌల్ మంచిగా మనం కర్రీస్ ఏం యూజ్ చేయకుండా ఉండే బౌల్ ఒకటి తీసుకొని కొంచెము కరివేపాకు అయితే వేసుకున్నాను. అలాగే కొన్ని మెంతులు తీసుకుంటున్నాను. ఇంకా మందారం పువ్వు. ఈ మందారం పువ్వు మన జుట్టుకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. హెయిర్ ఫాల్ అవ్వకుండా మనకి చాలా యూజ్ అవుతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, రిజల్ట్ చాలా బాగుంటుంది. ఈ పువ్వును ఒక పువ్వును ఇలా తెంపుకొని మీరు నీట్గా వాష్ చేసుకోండి. నేనైతే వాష్ చేసుకున్నాను నీట్గా. ఇలా పువ్వును ఇలా తెంపేసుకొని ఇందులోకి నేనైతే పారాషూట్ వాడతాను ఇప్పుడు, అందుకని చెప్పేసి పారాషూట్నే యూజ్ చేస్తున్నాను. మీరు ఏ ఆయిల్ అయితే మీరు యూజ్ చేసుకుంటారో అదే ఆయిల్ని మీరు ప్రిపేర్ చేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఒక్కసారికి సరిపోయమైన ఆయిలే తీసుకుంటున్నాను. కానీ స్టోర్ చేసుకోవడము కంటే ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవడమే చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. దీన్ని మనం ఎంతసేపు ఎలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్ అనేది గ్యాస్ మీద చూపిస్తాను, రండి.
చూడండి, ఇలా మనము గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. మంట హైలో అయితే అస్సలు పెట్టకూడదు.
చూడండి, కరివేపాకు వేస్తాం కాబట్టి చిట్చిట అనే సౌండ్ అయితే వస్తుంది. కాస్త జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ మంచిగా ఆయిల్ మనం వేసిన ఆయిల్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలానే ఉడికించుకోవాలి. చెప్పాను కదా నేను, మన తల ఎలా ఉంటే హెయిర్ బాగా పెరుగుతుంది అని. మన తల గట్టిగా ఉంటుంది చాలామందికి, కానీ తల మెత్తగా ఉండాలి. చూడండి, ఇలా కలర్ మారే వరకు ఆయిల్ని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెమే వేసాను, ఎందుకంటే నాకు ఒక్కసారికి నేను ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను. ఎక్కువసారి నిల్వ ఉంచే వరకు నేను అలా ప్రిపేర్ చేసుకోను, ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే ఇలా తీసుకుంటాను. ఇప్పుడు మనము ఈ ఆయిల్ని మనకు తలకి ఎలా అప్లై చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. చూడండి, మనము తలకు ఆయిల్ అప్లై చేసుకోవాలన్నప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. అది ఎందుకనేది ఇప్పుడు నేను తలకు అప్లై చేస్తూ మీకు చూపిస్తాను చూడండి.
చాలామంది ఆయిల్ ఇలా చేతిలో ఇలా వేసుకొని ఇలా పూసి ఇట్లా పెడతారు కదా తలకి. అలా కాదు, మనం ఎప్పుడైనా కూడా ఆయిల్ తలకు అప్లై చేసేటప్పుడు మన వేళ్ళు ఉన్నాయి కదా, ఈ వేళ్ళని ఆయిల్లో ఇలా అని ఇట్లా తలకి ఎప్పటికైనా ఆయిల్ ఇలానే పూయాలి. చాలామంది ఇలా అని ఇలా పూస్తారు, అప్పుడు పైన ఒక్కటే అవుతుంది. కానీ మనకి మనకి చెట్టుకు నీళ్లు మనము పైన పోస్తే చెట్టు పెరగదు కదా, దాని మొదటి దగ్గర పోస్తేనే చెట్టు పెరుగుతుంది కదా. అలానే మనం కూడా తలకి మంచిగా ఇలా అప్లై చేసినప్పుడే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కావాలంటే ట్రై చేయండి. ఒక నెల వారానికి ఒకసారి రెండు సార్లు అలా మీరు ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మాత్రం కంపల్సరిగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. తల మొత్తం ఇలా అప్లై చేసిన తర్వాత ఈవినింగ్ టైంలో తలకంతా అప్లై చేసి మార్నింగే గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి హెడ్ బాత్ చేసేస్తే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. నాకు తెలిసిన టిప్ అయితే నేను మీకు చెప్పాను. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.